తండ్రి మాట నిలుప రామచంద్రుడు వల్కలధారి రాజ్యము వీడే. సీతా లక్ష్మణులు తనతో రాగా 14 ఏండ్లు వనవాసమేగే. ఖరదూషణాది 14,000 అసురుల జంపే జనస్థానమున అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. నే పలికిన సీతారామ కథ. రాముడు వెడలెను, రాముడు వెడలే సీత కోర్కెపై మాయలేడిని కొని తెచ్చుటకై రామ లక్ష్మణులు లేని సమయమున అపహరించే లంకేశుడు సీతను. సీతను గానక రామచంద్రుడు అడవుల పాలై వెదకుచుండెను అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. రామ సుగ్రీవులు వనముల గలిసిరి మిత్రులైరి ప్రతిజ్ఞల భూమిరి. శ్రీ రఘురాముడు బాలిని గూల్చెను సుగ్రీవుని కపిరాజుగా చేసెను. సుగ్రీవు నానలంక చేరితే సీతామాతను కనుగొలిగితే అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. నే పలికిన సీతారామ కథ. వానరోత్తముడు పలుకుట మానెను జానకికెల్తో విస్మయమాయెను. భయము భయముగా నలు వంకలుగని మెల్లగా మోమెత్తి పైకి చూచెను. శోభిల్లు సింసుపాశ కలనందున బాలార్కుని వలె మారుతి చోచెను. మారుతి రూపము చిన్నదైనెను తేజోమయమై భీతి గొల్పెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. తల్లి తెలుపుము నీవెవరవో దేవగంధర్వ కిన్నరాంగనవో, కాంతులు మెరసే బంగారు మేన మలినాంబర మేల తాల్చితివో. ఓ కమలాక్షి నీ కనుదోయి నీలాలేలా నింపితివో అని హనుమంతుడు తరువు నుండి దిగి అంజలి ఘటించి చెంత నిలిచే. రావణాసురుడు అపహరించిన రాముని సతితో నీవు సీతవో, రామలక్ష్మణులు వనమున వెదకెడు అవనీ జాతవో నీవు సీతవో, సర్వసులక్షణ లక్షిత జాతవు తల్లి తెలుపుము నీవెవరవో అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. జనక మహీపతి ప్రియపుత్రికను దశరథ మహపతి పెద్ద కోడలను శ్రీ రఘురాముని ప్రియసతి నేను సీతయను పేర వరలు దానను పరిణయమైన 12 అనుభవించితిమి భోగభాగ్యములు అని పల్కె సీత వానరేంద్రునితో రామకథను కీర్తించిన వానితో. రావణుడొసగిన ఏడాది గడువు 2 నెలలలో ఇక తీరిపోవు, రాముడు నన్ను కాపాడునని వేచి వేచి వేసారిపోతిని. అసురులు నన్ను చంపకమున్నే నాకై నేను పోనెంచితిని అని పల్కె సీత వానరేంద్రునితో రామకథను కీర్తించిన వానితో.
అమ్మా సీత నమ్ముము నన్ను, రాముని దూతగా వచ్చినాడను. రామలక్ష్మణులు క్షేమమన్నారు, నీ క్షేమమరసి రమ్మన్నారు. రాముడు నీకు దీవెనలంపే, సౌమిత్రి నీకు వందనములిడే అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి ముందుకు జరిగే. మారుతి అంతగా ముందుకు జరిగెను, జానకి అంతగా అనుమానించెను. రావణాసురుడే ఈ వానరుడని కామరూపుడై వచ్చియుండునని ఆశ్రమమున ఒంటిగనున్న తనను వంచిన సన్యాసి ఇతడని తలవాల్చుకొని భయకంపితయై కటిక నేలపై జానకి తూలే. వానర రాజు సుగ్రీవుని మంత్రిని నన్ను పిలుతురు హనుమంతుడని. రామ సుగ్రీవులు మిత్రులైనారు, నీ జాడ తెలియ వేచియున్నారు. రామలక్ష్మణురు వానర రాజుతో లంక చేరెదరు వానర కోటితో అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. శ్రీ హనుమాను గురుదేవులు పలికిన సీతారామ కథ నే పలికెద సీత.